ఇంతటి మహోత్తరమైన, బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన లోకేష్ మాస్టర్కి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే అతనికి కళ మీద ఉన్నటువంటి అభిమానం అన్న కళ అంటే మన యొక్క భావాలను, మన ఆదర్శాలను, సృజనాత్మకతను ఈరోజు సన్మాన కార్యక్రమం అనేది చేయడం అనేది చాలా గొప్ప విషయం. కోరుచున్నాం.
బచ్చు దుర్గారావు గారికి కమలాయపుట్టుగ యూత్ శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
జగన్ గారికి, అలాగే గ్రామ పెద్దిరెడ్డి సీరపు మహాదేవరెడ్డి గారికి సన్మాన కార్యక్రమం. గ్రామ యువత, పెద్దలు అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుతున్నాం.
అలాగే బచ్చు దుర్గారావు గారికి కూడా శాలువతో సత్కరించవలసిందిగా.
సినిమా బొట్టు పెట్టు సినిమా.
మన గ్రామాన్ని ముందుకు నడిపిస్తూ కళాక్షేత్రంలో కూడా కళలను ప్రోత్సహిస్తూ కమలాయపుట్టుకి ఒక ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపును తీసుకొస్తున్నటువంటి ధనంజయ రెడ్డి గారికి.
తనకు తనే ఇంతవరకు ఈరోజు ఏర్పాటు చేసుకొని, మరి ఈ electrical and sound సిస్టంలో మన ప్రాంతానికి, రాజపురానికి, మిగతా ప్రాంతాల్లో రాజపురం సదానందరావులో అంటే రాజపురానికే ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి సదానందరావులో తెలిసిన వ్యక్తి మా యొక్క బావగారు. నిజంగా మృదంగ వాద్యంలో మనిషి ఎంత గట్టిగా ఉండేవాళ్ళు కూడా మృదంగం కూడా అంతే గట్టిగా వాయించేవారు.
అన్నీ కూడా వాళ్ళ కుటుంబం రాజపురం పరిసరాల్లో మరి కొన్నయ్య గారు కానీ కీర్తిశేషులు ఉమాపతి గారు కానీ సహకరిస్తుంటారు. లొట్టి మాధవరావు గారు వారికి తిలకధారణ అలాగే శాలువతో సన్మానించవలసిందిగా వారు కలకాలం ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాను. పట్నాల కృష్ణారావు బావగారు, పట్నాల కృష్ణారావు పాల్గొంటూ ఉంటారు. వారికి తిలకధారణ మరియు శాలువతో సత్కరించవలసిందిగా పెద్దల్ని కోరుతున్నాను. తర్వాత లొట్టి మాధవరావు మరి లొట్టి మాధవరావు కోరుతున్నాను. తర్వాత ఆనంగి దాలయ్య గారు రాజపురం వాస్తవ్యులు. మరి వీరు హార్మోనియం మరి గాత్రం రెండింటిలో కూడా ప్రావీణ్యం, ఎంతో చక్కని టైలర్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే లక్ష్మీనారాయణ గారు కమలపట్టి బలరాంపురం లక్ష్మీనారాయణ కళాకారులందరితో కూడా వారు వారి శక్తి కొలది ఎంతో గౌరవం ఇస్తూ కళాకారులందరినీ కూడా గౌరవిస్తుంటారు. మీలాంటి కళాకారులు మరి ఈ సమాజానికి దుర్గారావు గారు, ప్రవీణ్ మాషారు, మిగతా వాళ్ళందరూ కూడా కార్యక్రమం శాలువతో వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. నవీన్ మాషారు తిలకధారైన తర్వాత నవీన్ ప్రవీణ్ అలాగే శాలువతో దృశ్యాలతో మరి సేరపు సోమేశ్వరుడు మా స్టూడెంట్.
సమయాతీతం అంటే తక్కువ కాలంలో నిర్ణయించుకున్నాం. మరో వేదికలో ఇంకో కొంతమందిని సన్మానించుకునే చేద్దాం. ఇప్పుడు మాత్రం కొంతమందిని సన్మానం చేయాలనే తపనతో ఈరోజు మీ ముందుకు వచ్చాం. మేము పిలవగానే వచ్చినటువంటి అతిరథులు, మహామహులు, ఎందరో మహానుభావులు ఇక్కడ వచ్చి ఆసీనులై మా ఎదురుగా నిల్చుని
ఇంతటి మహోత్తరమైన బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన లోకేష్ మాస్టర్కి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే అతనికి కళ మీద ఉన్నటువంటి అభిమానం అన్న.